చాలా ఇబ్బందులు మొదలవుతూ వచ్చినాయి. మందిరానికి వెళ్ళొద్దని ఆఫ్ చేస్తూ వచ్చినారు. దాని తర్వాత నన్ను డైవర్ట్ చేయాలని నాకు అన్నంలో ఒకరోజు నాకు మందు కల్పించినారు. దేవుడు నాకు చెప్పినారు, ఆ అన్నం పడేయని చెప్పినారు. నేను వెంటనే పడేస్తూ వచ్చాను. అయితే ఒకరోజు ఉదయాన్నే నేను బైబిల్ చదువుతుంటే మా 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 రిలేటివ్స్ ఒక ఆయన చూసినాడు. చూసిపోయి మా మామతో చెప్తే మా మామగారు గోవా బయట పరిగెట్టుకు వచ్చి బైబిల్ గుంజుకున్నాడు. బైబిల్ గుంజుకొని బైబిల్ చింపేస్తున్నాడు. చింపేస్తుంటే లే- గట్టిగా అరిశాను అనమాట. ఎందు గురించి అంటే, నువ్వు ఆ బైబిల్ నాకు ఇచ్చిన తర్వాత నువ్వేమన్నా మాట్లాడు, దాన్ని చింపొద్దు, అది అది పరిశుద్ధ గ్రంథం, అది పవిత్ర గ్రంథం, దాన్ని నువ్వు చింపొద్దు, దాన్ని నాకు ఇచ్చేసి అని చెప్తే లేదు చింపేస్తా అని రెండు మూడు పేజీలు చింపేసినాడు. బైబిల్ అంతా చింపేస్తా, ఈ బైబిల్ వద్దు ఏమొద్దు, దీన్ని కాల్చి పడేస్తే ఇక్కడే అన్నాడు. నేను వెంటనే లేచి బైబిల్ గుంజేసుకున్నాను. బైబిల్ గుంజుకొని, నువ్వు నన్ను ఏమన్నా చేయి, నీకు బైబిల్ ఇష్టం లేదు కదా, నీకు ఇష్టం లేని వస్తువు నువ్వు ముట్టుకో.